ఈ వారాహి నవరాత్రుల్లో అమ్మవారిని రాత్రి వేళల్లో అంటే 7 గంటల నుంచి 10 గంటల మధ్య పూజించడం వల్ల విశేషమైన ఫలితాలు కలుగుతాయని కొందరు చెప్తున్నారు. ఈ అంశంపై రకరకాల అభిప్రాయాలు ఉన్నాయి. ఇక అమ్మవారి పూజ ప్రారంభించే ముందు శుభ్రంగా స్నానం చేసి ఇంటిని కూడా శుభ్రం చేసుకోవాలి. కోరికలు చెప్పుకుంటూ సంకల్పం తీసుకోవాలి. అనంతరం వారాహి అమ్మవారి విగ్రహం లేదా పటాన్ని పీటపై ఉంచి ప్రతిష్ఠించాలి. పసుపు, కుంకుమ, పూలతో అలంకరించి ఆవు నెయ్యితో దీపాలను వెలిగించాలి. వారాహి అమ్మవారికి నైవేద్యంగా తీపి పదార్థాలు, పానకం, శనగలు, పాయసం వంటివి సమర్పించవచ్చు. ముఖ్యంగా బెల్లం పానకం అమ్మవారికి చాలా ప్రీతికరమైనది. తర్వాత ప్రశాంతమైన మనసుతో వారాహి మూల మంత్రాలను జపించాలి. వారాహి అమ్మవారి స్తోత్రాలు పారాయణం చేయాలి. చివర్లో ధూప దీప నైవేద్యాల తర్వాత హారతి ఇచ్చి పూజను ముగించాలి. అలాగే ఈ వారాహి అమ్మవారి నవరాత్రుల్లో దాన ధర్మాలు చేయడం వల్ల ఎంతో పుణ్యం వస్తుందని పండితులు చెప్తున్నారు.